Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి ప్రగతి నగర్ లొకేషన్కి నియర్ బైగా మనకు 200 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేస్తున్న ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 2 BHK, 3 BHK and duplex flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 3.05 ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారండి. అండ్ ఈ టోటల్ ప్రాజెక్ట్లో 3 టవర్స్ అనేవి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+27 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మీకు ఇప్పుడు వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన real time construction work progress అనేది వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. బాచుపల్లి ప్రగతి నగర్ బోరంపేట్ లొకేషన్లో మనకు మెయిన్ 200 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీలో HMDA RERA అప్రూవల్తో ఉన్న ప్రాజెక్ట్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో లేదా ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ ప్రాజెక్ట్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ 200 ఫీట్ రోడ్ అండి. అండ్ ప్రాజెక్ట్కి మూడు వైపులా మనకు రిజర్వ్ ఫారెస్ట్ ఓపెన్ స్పేస్ ఉందండి. ఇది ఆల్మోస్ట్ మనకు 1100 ఎకర్స్ ఉంటుంది. అందువల్ల మనకు ప్రాజెక్ట్లో ఏవైతే బాల్కనీ వెంటిలేషన్ ఏదైతే ఉందో మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ లొకాలిటీ కూడా వెరీ పీస్ఫుల్ లొకాలిటీ అండి. మనకు రిజర్వ్ ఫారెస్ట్ ఉండడం వల్ల అది చాలా వరకు మనకు ఫారెస్ట్ వ్యూ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అనేది మంచి లొకేషన్లో లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ ప్రోగ్రెస్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు KL university and VNR VJIT college ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో దాని నియర్ బైగా ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ప్రజెంట్ మనకు వర్క్ ప్రోగ్రెస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ డిస్క్రిప్షన్లో మీకు డైరెక్ట్గా కంపెనీకి సంబంధించిన సేల్స్ కాంటాక్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలనుకుంటున్నాను. అండ్ మనకు ప్రాజెక్ట్ వర్క్ స్టేటస్ అయితే మీకు ఏరియల్ వ్యూతో కవర్ చేశానండి. అండ్ సైట్ లొకేషన్లో East ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న ఒక 3 BHK model flat అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం అని చెప్పి మీకు మోడల్ ఫ్లాట్ ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు 2 BHK, 2.5 BHK, 3 BHK, garden villas, sky villas, duplex flats అనేటివి యూనిట్ టైప్ అనేది ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. బిల్టప్ ఏరియా సైజెస్ వచ్చేసి 1505 square feet, 1535 square feet, 1670 square feet. ఇవి 2 BHK flat sizes అండి. 1740 square feet 2.5 BHK size and 2538 square feet, 2060 square feet 3 BHK flat sizes అండి.
ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి Bank Loan facility అనేది ఇమ్మీడియట్గా అవైలబుల్ ఉంది. అండ్ మనకి Club House వచ్చేసి G+7 floors తోటి Club House amenities వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. Club House ఇన్సైడ్ వచ్చేసి AC function hall, AC gym, indoor games, ఈవెంట్కి సంబంధించిన space, library, study space, super market provide చేస్తున్నారు. అండ్ వర్క్ స్పేస్కి తగ్గట్టుగా Conference Rooms provide చేస్తున్నారండి. Party Area అవైలబుల్ ఉంటుంది. అండ్ Car parking area అనేది సెల్లార్లో ప్రొవైడ్ చేస్తున్నారు. Elevator facility, power backup, security, మన CC Camera Surveillance ఉంటుంది. అవుట్డోర్లో మనకు Children Play Area provide చేశారండి. వాకింగ్ ట్రాక్ అవైలబుల్ ఉంది. వాటర్ ఫెసిలిటీ వైజ్గా మనకు కమ్యూనిటీ పరంగా మున్సిపల్ వాటర్ కనెక్షన్ కనెక్టివిటీ ఉంటుంది. ప్లస్ ఇండివిజువల్గా Bore వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ప్రాజెక్ట్ పొజిషన్ వచ్చేసి December 2027లో ఈ ప్రాజెక్ట్ని 100%గా మనకు ఫ్లాట్స్ హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఎవరైతే బాచుపల్లి, ప్రగతి నగర్, బోరంపేట ఈ లొకేషన్స్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేయాలి లేదా ప్రాపర్టీని పర్చేస్ చేయాలని చెప్పి సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి అండ్ కంపెనీ వాళ్ళతో నెగోషియేట్ చేయండి. మీకు స్పేషియస్గా అండి, ఎందుకంటే 2 BHK flat ఇందులో 1500 స్క్వేర్ ఫీట్ మినిమం సైజు. మామూలుగా 2 BHK 1500 square feet సైజులో చాలా రేర్ అండి మనకు ప్రాజెక్ట్స్లో ఈ సైజులో 2 BHK flats ఉండడము. పైగా ఈ ప్రాజెక్ట్లో డ్యూప్లెక్స్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి అండ్ స్కై విల్లాస్ కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎవరైతే స్కై విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు హెల్ప్ అవుతుందండి. చూడండి, మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు వీడియోలో కవర్ చేస్తుంది. 2538 స్క్వేర్ ఫీట్ అండి. మన 3 BHK flat ఇది. అండ్ కార్నర్ యూనిట్స్ ఏవైతే ఉంటాయో టవర్స్లో, మన కార్నర్ యూనిట్స్లో టోటల్ బాల్కనీ అనేది ఈ విధంగానే ఉంటుందండి. కార్నర్ 3 BHK flats యొక్క బాల్కనీ వ్యూ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేస్తారు. ఇందులో ఉన్న 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంటుంది. ఆఫ్టర్ ఇంటీరియర్ చేసిన తర్వాత ఫ్లాట్లో ఎంత కార్పెట్ ఏరియా స్పేస్ అనేది అవైలబుల్ ఉందో అది కూడా మీకు ఈ వీడియోలో ఏదైతే మోడల్ ఫ్లాట్ ఉందో దాన్ని చూసి మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఎంతవరకు హెల్ప్ అవుతుందో అంతవరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 477 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ యూనిట్స్ వచ్చేసి టోటల్ 3 టవర్స్, ఒక్కొక్క tower 27 floors and total flats వచ్చేసి 477 ఫ్లాట్స్. అండ్ లొకేషన్ వైజ్గా నియర్గా మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చేసి అంబిటస్ ఉందండి, ఓక్రిడ్జ్ ఉంది, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, క్రీక్ ఉంది. కాలేజ్ వైజ్గా డిఆర్కే కాలేజ్ ఉందండి. హాస్పిటల్స్, మాల్స్ అయితే మనకు ఒక 10 to 15 minutes travelling టైంలోనే అవైలబుల్ ఉన్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మనకి ఏదైతే కార్నర్ యూనిట్స్కి సంబంధించిన ఎల్ షేప్ బాల్కనీ అనేది లివింగ్ ఏరియాకి, బెడ్రూమ్స్కి, మాస్టర్ బెడ్రూమ్కి కనెక్టెడ్గా వస్తుందండి. కామన్గా బాల్కనీ వచ్చేసి.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 5 level car parking space అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మనకు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్లో 5 లెవెల్ పార్కింగ్ అనేది కార్ పార్కింగ్కే స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ Car parking space అనేది అవైలబుల్ ఉంది. అండ్ బై డిఫాల్ట్గా మనకు ఒక Car parking space అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఒకవేళ అడిషనల్ Car parking space కావాలి అనుకుంటే మనం ఇందులో పర్చేస్ చేసుకునే ఆప్షన్ అయితే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. మీకు ఇప్పుడు 3 BHK flat, east facing main entrance, corner unit అండి. మోడల్ ఫ్లాట్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మీరు డైరెక్ట్గా ప్రాజెక్ట్ సైట్లోకి విజిట్ అయినప్పుడు ఈ మోడల్ ఫ్లాట్ని విజిట్ చేయొచ్చు. అండ్ దానికి సంబంధించిన వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి ఇది. మోస్ట్లీ మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మోటరే ప్రొవైడ్ చేస్తారు అన్ని వాష్రూమ్స్ వచ్చేసి. ఆల్మోస్ట్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వైజ్గా మీకు 100% అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో మాత్రం కంప్లీట్గా టెక్స్ట్ ఫార్మాట్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ప్రైస్ పరంగా లేదా మనకు డిస్క్రిప్షన్లో కానీ వీడియో కానీ ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో కంపెనీ వాళ్ళ నెంబర్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళ కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. అండ్ ప్రైస్ విషయంలో నెగోషియేట్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఏమైనా డౌట్స్ లీగల్గా కానీ లొకేషన్ పరంగా ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ వాళ్ళు క్లారిఫై చేయడానికి సేల్స్ టీమ్ రెడీగా ఉంటుందండి. అండ్ మనకి ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మనకు మోడల్ ఫ్లాట్ యొక్క floor plan. Thank you so much for supporting us.